హాయ్ అండి, చూడండి రోజు ఫోన్లు చూస్తారండి. వాళ్ళ డాడీ మొబైల్స్ ఇవ్వడు. వాళ్ళ డాడీ ప్రతిరోజు స్నానానికి వెళ్ళిన తర్వాత ఇద్దరు మొబైల్ తీసుకునేస్తారు. తీసుకొని అదొక పక్క వీడొక పక్క ఫోన్ చూస్తూ ఉంటారు. వాళ్ళ డాడీ బాత్రూమ్ స్నానం చేసి బాత్రూమ్ డోర్ ఇట్లా ఓపెన్ అవ్వడం ఆలస్యం, ఇద్దరు ఫోన్లు పక్కన పడేసి గమ్మున పడుకునేస్తారు. ప్రతిరోజు ఇదే జరుగుతుందండి. ఇప్పుడు చూడండి, వాళ్ళ డాడీ స్నానానికి వెళ్ళినాడు, అది దాని మంచంలో ఫోన్ ఎత్తింది. వీడు కనీసం నేను వీడియో తీసేది కూడా తెలియడం లేదు. మొబైల్లో అట్లా నీలమైపోయిండాడు, అంతగా చూస్తూ ఉన్నాడు ఫోను. అది అలర్ట్ అయిపోయింది, ఇంకా అయిపోతుంది స్నానం అని. వీడు మాత్రం అలానే చూస్తూ ఉన్నాడు. చూడండి ఎంత జాగ్రత్తగా అలర్ట్ అయిపోతాడో. నేను వీడియో తీసేది కూడా తెలియలేదు. వాళ్ళ డాడీ ఓ బాత్రూమ్ డోర్ ఓపెన్ చేసింది మాత్రం ఎంత బాగా కనిపెట్టినాడో చూడండి. ఇంకా బాత్రూమ్ డోర్ ఓపెన్ అవుతుంది చూపిస్తా ఉన్నాను నేను. ప్రతిరోజు జరిగేది ఇదే. అది ముందుగానే అలర్ట్ అయిపోయింది. ఫస్ట్ దాన్నే తిడతాడు కాబట్టి వస్తానే మళ్ళీ అవుతుంది, టైం పడుతుందని. చూడండి ఇంకొస్తున్నాడు. చూడండి మొబైల్ ఆడ బారేసినాడు. దాని మీద చెప్తా ఉన్నాడు వాళ్ళ అక్కయ్య ఫోన్ చూస్తూ ఉందని. ప్రతిరోజు ఇంట్లో జరిగే సీన్ ఇదే. వాడు చూసేది దాని మీద చెప్పేది. ఏదవ్వా ఫోన్ అక్కడికి ఎందు ఎట్లా పోయింది? నవ్వుతా ఉండవు. ఇద్దరు ఫోన్లు చూస్తూ ఉన్నారు.